ఓం శాంతి. ఈరోజు మురళి పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, మీ చదువు ఆధారమంతా యోగం పైనే ఉంది. మీ చదువు ఆధారమంతా యోగం పైనే ఉంది. యోగం ఎంత బాగా చేస్తే అంత చదువు ధారణ అవుతుంది. యోగంతోనే ఆత్మ పవిత్రంగా అవుతుంది. వికర్మలు వినాశం అవుతాయి. మీ చదువు ఆధారమంతా యోగం పైనే ఉంది. యోగంతోనే ఆత్మ పవిత్రంగా అవుతుంది, వికర్మలు వినాశం అవుతాయి. ప్రశ్న: కొందరు పిల్లలు బాబాకు చెందిన వారిగా అయి కూడా చెయ్యి వదిలేస్తారు, అందుకు కారణమేమి? కొంతమంది బాబా చెయ్యి వదిలేస్తారు, దానికి కారణమేమి? జవాబు: బాబాను పూర్తిగా గుర్తించని కారణంగా, పూర్తి నిశ్చయబుద్ధి కలవారిగా లేని కారణంగా ఎనిమిది పది సంవత్సరాల తర్వాత కూడా బాబాకు వీడ్కోలు చెప్పేస్తారు, చెయ్యి వదిలేస్తారు, పదభ్రష్టులుగా అయిపోతారు. అశుద్ధ దృష్టి ఉన్న కారణంగా మాయ గ్రహచారం కూర్చుంటుంది, స్థితి హెచ్చు తక్కువలవుతుంది, దానితో చదువును వదిలేస్తారు. రకరకాల పరిస్థితులు, రకరకాల మాటలు, రకరకాల విఘ్నాలు వచ్చినప్పుడు నిశ్చయం అనేది పూర్తిగా లేకపోతే అప్పుడు ఏమవుతుంది అంటే ఆటోమేటిక్గా ఏమవుతుంది, బాబా అంటున్నారు స్థితి అప్ అండ్ డౌన్ అవుతుంది. దృష్టి అశుద్ధంగా ఉన్న స్థితి అప్ అండ్ డౌన్ అవుతుంది. దాని కారణంగానే చదువు వదిలేస్తారు. కొందరు పిల్లలు బాబా బిడ్డలుగా అయినా కూడా చెయ్యి వదిలేస్తారు బాబాని. ఎందుకు అంటే బాబాను పూర్తిగా గుర్తించలేదు ఒకటి. రెండవది నిశ్చయ బుద్ధిగా కాలేదు, గుర్తించలేదు కాబట్టి నిశ్చయ బుద్ధిగా కాలేదు, అంటే జ్ఞానం లోతుగా లేదని. తో ఎనిమిది పది సంవత్సరాల తర్వాత కూడా బాబాకు వీడ్కోలు చెప్తారు. ఎనిమిది పది ఏమి, నలభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలైనా కూడా చెప్తారు. చెయ్యి వదిలేస్తారు బాబా చెయ్యి. ఎవరికి నష్టం? మనకే. పదభ్రష్టులుగా అయిపోతారు. అశుద్ధ దృష్టి ఉన్న కారణంగా మాయ గ్రహచారం పట్టుకుంటుంది, స్థితి అలజడి లేకొస్తుంది, దాంతో చదువును వదిలేస్తారు. ఓం శాంతి బాబా, ఓం శాంతి. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి అర్థం చేయిస్తున్నారు. మనమంతా అనంతమైన ఆత్మిక తండ్రి సంతానమని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. వీరిని బాప్దాదా అని పిలుస్తారు. ఏ విధంగా మీరు ఆత్మిక పిల్లలో అలాగే ఈ బ్రహ్మ కూడా శివబాబాకు ఆత్మిక సంతానమే.
శివబాబాకు రథం తప్పకుండా కావాలి కదా. ఆయన నిరాకార జ్యోతి స్వరూపుడు, మాట్లాడేడా మాట్లాడేదానికి నోరు కావాలి కదా, వినేదానికి చెవులు కావాలి. మనకి కూడా అంతే, శరీరం లేకుంటే మనం ఎలా వినగలం? కుదరదు. ఏ విధంగా మీరు ఆత్మిక పిల్లలో అలాగే ఈ బ్రహ్మ కూడా శివబాబాకు ఆత్మిక సంతానమే. శివబాబాకు రథం తప్పకుండా కావాలి కదా. కావుననే ఏ విధంగా ఆత్మలైన మీకు కర్మ చేసేందుకు అవయవాలు లభించాయో అలాగే శివబాబాకి కూడా ఇతడు రథం బ్రహ్మ. ఎందుకంటే ఇది కర్మక్షేత్రం, ఇక్కడ కర్మలు చేయాల్సి ఉంటుంది. అది ఇల్లు, అక్కడ ఆత్మలు ఉంటాయి. శాంతిధామం మన ఇల్లు, అక్కడ ఆట ఉండదు. అక్కడ స్థూల శరీరాన్ని ధరించి పాత్రను అభినయించే ఆటే ఉండదు అక్కడ. అక్కడ సూర్యచంద్రాదులే ఉండవు, అక్కడ ఆత్మలు మాత్రమే ఉంటాయి. ఆత్మలు పాత్రను అభినయించేందుకు ఈ సాకార ప్రపంచంలోకి వస్తాయి. మీ బుద్ధిలో ఇది ఒక బేహద్ నాటకమని లేదా అనంతమైన డ్రామా అని తెలుసు. నటుల పాత్రను మీరు మొదటి నుండి చివరి వరకు నంబర్ వార్ పురుషార్థానుసారంగా తెలుసుకున్నారు. అంటే ఆదిలో వచ్చేవాళ్ళు ఎవరు, లాస్ట్ చివరిలో వచ్చేవాళ్ళు ఎవరు, ఏ ఏ వంశము, ఎన్ని జన్మలు తీసుకుంటారు, ఇవన్నీ మనము తెలుసుకున్నాం. బాబా అంటారు, ఇక్కడ సాధు సన్యాసులు ఎవరు అర్థం చేయించరు. ఇక్కడ మనుషులు ఎవరు అర్థం చేయించరు. ఇక్కడ పిల్లలైన మనము బేహద్దు తండ్రి వద్ద కూర్చున్నాం. ఇప్పుడు మనం తిరిగి ఇంటికి వెళ్ళాలి. ఆత్మ తప్పకుండా పవిత్రంగా కావాలి. ఇంటికి పోవాలంటే పవిత్రంగా కావాలి. శరీరం ఇక్కడ పవిత్రంగా అవ్వదు, ఆత్మయే పవిత్రంగా అవుతుంది. ఆత్మ పవిత్రమైతే శరీరం, పతితమైన శరీరంలో ఆత్మ ఉండదు. ఎట్లా వ్యక్తి చాలా బాగా సంపాదిస్తా ఉన్నాడంటే బాడిగింట్లో ఉండడు కదా, ఎంత ఎంత చిన్నదైనా ముచ్చటగా అయినా కట్టుకుందాంలే అనుకుంటాడు. ఆ విధంగా బాబా అంటారు, ఆత్మ పవిత్రమైపోతే అపవిత్రమైన శరీరంలో ఆత్మ ఉండదు. ఆత్మ పవిత్రమైతే పాత శరీరాన్ని వదిలేస్తుంది. ఆ తర్వాత మళ్ళీ కొత్త తత్వాలతో కొత్త శరీరం తయారవుతుంది. కొత్త తత్వాలు ఏం కాదు, పంచతత్వాలతో. అంటే సత్యుగంలో కొత్త తత్వాలు ఉంటాయి, సత్వప్రధానాన్ని కొత్త కొత్తది అంటారు. ఆత్మనైనా నేను బేహద్దు తండ్రిని స్మృతి చేస్తున్నానా లేదా అనేది మీకు తెలుసు. ప్రతి ఒక్కరూ తమని తాము ఈ విషయంలో ప్రశ్నించుకోవాలి. చదువు ఆధారమంతా యోగం పైనే ఉంది. చదువు చాలా సహజం. చక్రం ఎలా తిరుగుతుందో అర్థం చేసుకుంటారు. ముఖ్యమైనది స్మృతి యాత్ర. ఇది లోపల గుప్తంగా ఉంటుంది, ఇది బాహ్యంగా కనిపించదు.
ఇతడు బాగా స్మృతి చేస్తున్నాడా, తక్కువ స్మృతి చేస్తున్నాడా అని బాబా చెప్పలేరు. జ్ఞానం విషయంలో ఇతడు ఇందులో ముందున్నాడని బాబా చెప్పగలరు. స్మృతి అనేది బాహ్యంగా కనిపించదు. జ్ఞానం నోటితో చెప్పడం జరుగుతుంది. స్మృతి అజపా జపం. జపమన్న పదం భక్తి మార్గానికి చెందినది. జపమనగా ఎవరో జపమనగా ఎవరో ఒకరి నామాన్ని జపించడం. ఇక్కడ ఆత్మ తన తండ్రిని స్మృతి చేయాలి. బాబాను స్మృతి చేస్తూ స్మృతి చేస్తూ పవిత్రంగా అవుతూ అవుతూ ముక్తిధామమైన శాంతిధామంలోకి చేరుకుంటామని మీకు తెలుసు. అంతేకాని డ్రామా నుండి ముక్తులుగా కారు. ముక్తిధామానికి వెళ్తాం కానీ డ్రామా నుంచి ముక్తులుగా అయితే పాత్రనే లేదని అర్థం కదా. ముక్తి అర్థం దుఃఖాల నుండి ముక్తి కావడం, శాంతిధామానికి వెళ్ళి మళ్ళీ సుఖధామంలోకి రావడం. ఎవరైతే పవిత్రంగా అవుతారో వారు సుఖాన్ని అనుభవిస్తారు. అపవిత్ర మనుష్యులు వారికి సేవలు చేస్తారు. పవిత్రులకే మహిమ ఉంది. ఇందులోనే శ్రమ ఉంది. కళ్ళు చాలా మోసం చేస్తాయి, అశుద్ధమవుతూ ఉంటాయి, అలజడి లేకొస్తారు. అందరికీ గ్రహచారం పడుతుంది. పిల్లలు కూడా అర్థం చేయించచ్చని బాబా అన్నా మళ్ళీ గురువుగా మాత కావాలి అని అంటారు. అంటే ఎవరో ఒక రకాయలు ఉండాలి అంటారు. ఎందుకంటే బాబా అంటున్నారు, ఇప్పుడు మాత గురువు అన్న పద్ధతి కొనసాగుతుంది. మాతృదేవోభవ, గురువు ఫస్ట్ ప్రప్రథమ గురువు తల్లే కదా. ఇదివరకట్లో ధర్మపితల పద్ధతి ఉండేది ఇంతకుముందు. ఇప్పుడు మొట్టమొదట మాతలకు కలశం లభించింది. మాతలు మెజారిటీగా ఉన్నారు. కుమారీలు పవిత్రతను గురించిన రాఖీలు కడతారు. కామం మహాశత్రువు, దీనిపైన విజయాన్ని పొందండి. రక్షాబంధనం పవిత్రతకు గుర్తు. వారు రాఖీలను కడతారు, కానీ వారు పవిత్రంగా అవ్వరు. అవన్నీ కృత్రిమమైన రాఖీలు, అవి పావనంగా చెయ్యవు. ఇందులో జ్ఞానం కావాలి. ఇప్పుడు మీరు రాఖీని కడతారు, అర్థాన్ని కూడా వినిపిస్తారు, ఈ ప్రతిజ్ఞను కూడా చేయిస్తారు. సిక్కులకు పవిత్రతకు గుర్తుగా కంకణం ఉంటుంది, కానీ వారు కూడా పవిత్రంగా అవ్వరు. నా ఇప్పుడు బ్రాహ్మిన్స్ యజ్ఞోపవీతం వేసుకుంటారు. యజ్ఞోపవీతం కూడా జంజం అనేది పవిత్రతకు గుర్తే. ఊరికే వేసుకుంటారు కానీ పవిత్రంగా ఏముండరు. అట్లా సిక్కులు కూడా కడియం వేసుకుంటారు కానీ పవిత్రంగా ఏమీ ఉండరు.
ఈ ప్రతిజ్ఞను కూడా చేయిస్తారు. సిక్కులకు పవిత్రతకు గుర్తుగా కంకణం ఉంటుంది, కానీ వారు కూడా పవిత్రంగా ఏమి ఉండరు. పతితులను పావనంగా తయారు చేసే సర్వుల సద్గతి దాత ఒక్క బాబాని. అతడు దేహదారి కాదు. నీళ్ల నదులు ఈ కళ్లతో కనిపిస్తాయి. సద్గతి దాత అయిన తండ్రిని ఈ కళ్లతో చూడలేము. భౌతికం కాదు కదా తండ్రి, భౌతికానికి అతీతం కదా. ఆత్మ ఎటువంటి వస్తువో ఎవరూ ఈ కండ్లతో చూడలేరు. నా శరీరం లేకి ఆత్మ వస్తోంది అంటారు, కానీ మీరు చూసారా అని ప్రశ్నిస్తే లేదు అంటారు. పేరున్న మిగిలిన వస్తువులన్నీ కనిపిస్తాయి. ఆత్మకు కూడా పేరుంది కదా. భృకుటి స్థానంలో ఒక అద్భుతమైన నక్షత్రం మెరుస్తోంది అని కూడా అంటారు, కానీ ఆత్మ కంటికి కనిపించదు. పరమాత్మను కూడా స్మృతి చేస్తారు, కానీ అతడు కూడా కనిపించడు. లక్ష్మీనారాయణలను ఈ కండ్ల ద్వారా చూడడం జరుగుతుంది. పెద్ద స్వరూపం కదా, కండ్లు ముక్కు నోరు చెవులు ఉండే స్వరూపం ఎందుకు కనపడదు? లింగాన్ని పూజిస్తారు, కానీ అది యథార్థమైన విధానం కూడా కాదు కదా. భ భగవంతుని స్మృతి చేసేదానికి గుర్తుగానే లింగానికి పూజ చేస్తారు. చూస్తూ కూడా వారు తెలుసుకోరు. పరమాత్మ అంటే ఎవరో ఎవరూ తెలుసుకోలేరు. ఆత్మ ఒక చిన్న బిందువు, అది కనిపించదు. ఆత్మని కానీ పరమాత్మని కానీ ఎవ్వరూ చూడలేరు, కానీ తెలుసుకోగలరు. మన తండ్రి ఇతడిలేకి వచ్చారని ఇప్పుడు మీకు తెలుసు. ఈ శరీరానికి తన ఆత్మ ఉంది. అలాగే పరంపిత పరమాత్మ కూడా తాను ఇందులో విరాజమానమై ఉన్నారు. కావుననే మీరు బాప్దాదా అంటారు. ఇప్పుడు మీరు దాదాని ఈ కండ్ల ద్వారా చూస్తారు, కానీ బాబాని చూడలేరు. శివబాబాని చూడలేం, కానీ బ్రహ్మని చూస్తాం. బ్రహ్మ ఇప్పుడు లేరు కాబట్టి బ్రహ్మని కూడా మనం చూడలేం. అయితే స్థూలమైన ఆకృతి ఉంది కాబట్టి ఫోటో చూస్తాం. బాబా జ్ఞానసాగరుడని, ఈ శరీరం ద్వారా జ్ఞానాన్ని వినిపిస్తున్నారని మీకు తెలుసు. ఆ జ్ఞానసాగరుడు పతిత పావనుడు, మరి నిరాకారుడు. దారిని ఎలా చూపిస్తాడు? ప్రేరణ ద్వారా పనులేమీ జరగవు. భగవంతుడు వస్తాడని ఎవరికీ తెలియదు. శివ జయంతిని జరుపుకుంటున్నారంటే మరి తప్పకుండా అతడు ఇక్కడికి వస్తాడనే కదా. ఇప్పుడు వారే స్వయంగా మనల్ని చదివిస్తున్నారని మీకు తెలుసు. బాబా వీరి లేకి వచ్చి చదివిస్తారు. బాబాను పూర్తిగా గుర్తించని కారణంగా నిశ్చయ బుద్ధిగా లేని కారణంగా ఎనిమిది పది సంవత్సరాల తర్వాత కూడా వదిలి వెళ్ళిపోతారు. మాయ పూర్తిగా గుడ్డివాళ్లుగా చేసేస్తుంది. బాబా పిల్లలుగా అయ్యి మళ్ళీ వదిలేస్తే పదభ్రష్టులుగా అయిపోతారు. ఇప్పుడు పిల్లలైన మీకు బాబా పరిచయం లభించింది కాబట్టి దీన్ని ఇతరులకి కూడా ఇవ్వాలి. ఋషులు మునులు మొదలైన వాళ్ళు కూడా మాకు తెలీదు మాకు తెలీదు అన్నారు. అతడి గురించి మాకు తెలుసు అని మీరు ఇప్పుడు అంటారు. కావున మీరు ఆస్తికులు. భగవంతుని గురించి తెలుసుకున్నాం కాబట్టి మనము ఆస్తికులం. సృష్టి చక్రం ఎలా తిరుగుతోందో కూడా మీకు తెలుసు. మొత్తం ప్రపంచం మరియు మీరు కూడా మొత్తం ప్రపంచము మరియు మీరు కూడా ఈ చదువుని ఈ చదువుకు ముందు నాస్తికులుగా ఉన్నారు. అంటే ప్రపంచంలో వాళ్ళందరూ నాస్తికులుగా ఉన్నారు, మీరు కూడా నాస్తికులుగానే ఉంట్రి బాబా బిడ్డ కాకముందు. ఇప్పుడు బాబా అర్థం చేయించారు కాబట్టి పరంపిత పరమాత్మ అయిన తండ్రి మాకు అర్థం చేయించారు అంటున్నారు. ఆస్తికులుగా చేశారు. మాకు ఒకప్పుడు రచయిత మరియు రచనల యొక్క ఆది మధ్యాంత జ్ఞానం తెలీదు. బాబానే రచయిత. వారే సంగమంలో వచ్చి కొత్త ప్రపంచ స్థాపన, పాత ప్రపంచ వినాశము చేస్తారు. ఈ పాత ప్రపంచ వినాశం కోసమే మహాభారత యుద్ధం అనేది ఉంది. ఆ సమయంలో కృష్ణుడున్నాడని భావిస్తారు. నిరాకారుడైన తండ్రి ఆ సమయంలో ఉన్నాడని, అతడు కళ్ళకి కనిపించడని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. కృష్ణుని చిత్రం ఉంది, అతన్ని చూడొచ్చు, కానీ శివబాబాని చూడలేరు. కృష్ణుడు సత్యుగం యొక్క యువరాజు. అవే పోలికలు మళ్ళీ రావు. కృష్ణుడు ఎప్పుడొచ్చాడో ఎలా వచ్చాడో ఎవ్వరికీ తెలియదు. కృష్ణుణ్ణి కృష్ణుణ్ణి కంసుని జైల్లో చూపిస్తారు. మరి కంసుడు సత్యుగంలో ఉంటాడా? ఇది ఎలా ఇది ఎలా సంభవము? రాక్షసులు సత్యుగంలో ఎలా ఉంటారు? కంసుడు అని అసురులనే అంటారు. ఈ సమయంలో అందరూ అసురీ సాంప్రదాయంలో ఉన్నారు. ఒకరినొకరు కొట్టుకుంటూ చంపుకుంటూ ఉంటారు. దైవీ ప్రపంచం ఒకప్పుడు ఉండేదని మర్చిపోయారు. ఈశ్వరీయ దైవీ ప్రపంచాన్ని స్వయం పరమాత్మనే వచ్చి స్థాపిస్తున్నారు. ఈ విషయం కూడా నంబర్ వార్ పురుషార్థానుసారంగానే మీ బుద్ధిలో ఉంది. తెలుసుకున్నప్పటికీ బుద్ధిలో ఉండడం కష్టం. ఇప్పుడు మీరు ఈశ్వరీయ పరివారంలో ఉన్నారు. అక్కడ దైవీ పరివారంగా ఉంటారు. ఈ సమయంలో ఈశ్వరుడు మిమ్మల్ని స్వర్గపు దేవీ దేవతలుగా అయ్యేందుకు అర్హులుగా చేస్తున్నారు. ఈ సమయంలో బాబా చదివిస్తున్నారు. ఈ సంగమయుగం గురించి ఎవ్వరికీ తెలియదు. ఏ శాస్త్రంలోనూ ఈ పురుషోత్తమ యుగం గురించి లేదు.
పురుషోత్తమ యుగము అనగా పురుషోత్తములుగా తయారయ్యే యుగం. సత్యుగాన్ని పురుషోత్తమ యుగము అంటారు. ఈ సమయంలోని మనుష్యులు పురుషోత్తములుగా లేరు. వీరిని కనిష్ఠులు, తమోప్రధానులు అంటారు. ఈ విషయాలన్నీ బ్రాహ్మణులైన మీరు తప్ప ఇంకెవ్వరూ అర్థం చేసుకోలేరు. ఇది అసురీ భ్రష్టాచారి ప్రపంచం. సత్యుగంలో ఇటువంటి వాతావరణం ఉండదు. అది శ్రేష్టాచారి ప్రపంచం. వారి చిత్రాలు కూడా ఉన్నాయి. తప్పకుండా వారు శ్రేష్టాచారి ప్రపంచానికి రాజులుగా ఉన్నారు. లక్ష్మీనారాయణులు భారతదేశం యొక్క రాజులు ఒకప్పుడు ఇక్కడ ఉండి వెళ్ళారు. వారిప్పుడు పూజింపబడుతున్నారు. పూజ్యులుగా పవిత్రులుగా ఉండేవారు. వారే మళ్ళీ పూజారీలుగా అయ్యారు. పూజారులు అని భక్తి మార్గం వారిని, పూజ్యులని జ్ఞాన మార్గం వారిని అనడం జరుగుతుంది. పూజ్యుల నుండి పూజారీలుగా, మళ్ళీ పూజారీల నుండి పూజ్యులుగా ఎలా అవుతారు? ఈ ప్రపంచంలో పూజ్యులు ఒక్కరు కూడా లేరు. పూజ్యులు అని పరంపిత పరమాత్మను మరియు దేవతలను పిలవడం జరుగుతుంది. పరంపిత పరమాత్మ అందరికీ పూజ్యుడు. ఆయన కంటే పూజ్యులు ఎవరూ లేరు. ఆయన పరమ పూజ్యులు. సర్వధర్మాల వాళ్ళు ఆయన్ని పూజిస్తారు. ఇటువంటి తండ్రి జన్మ ఇక్కడే జరుగుతుంది. శివ జయంతి ఉంది కదా, వారి జన్మ భారతదేశంలో జరుగుతుందని వారికి తెలియదు. ఈ రోజుల్లో శివ జయంతికి సెలవు కూడా ఇవ్వరు. బాబా టైంలో ఇవ్వలేదు, ఇప్పుడు ఇస్తా అన్నారు. జయంతిని జరుపుకోవడం జరుపుకోకపోవడం మీ ఇష్టం, అంతేగాని అధికారిక సెలవు దినం లేదు. ఎవరైతే శివ జయంతిని నమ్మరో వారు ఆ రోజు తమ పనులకు తాము వెళ్ళిపోతారు. చాలా ధర్మాలు ఉన్నాయి కదా. సత్యుగంలో ఇటువంటి విషయాలే ఉండవు. అక్కడ అటువంటి వాతావరణమే ఉండదు. సత్యుగం కొత్త ప్రపంచం. అక్కడ ఒకే ధర్మం ఉంటుంది. అక్కడ అటువంటి వాతావరణమే ఉండదు. అక్కడ ఒకే ధర్మం ఉంటుంది. ఆ తర్వాత చంద్రవంశీల రాజ్యం వస్తుంది. అక్కడ వారికి తెలీదు ఇవన్నీ జరిగాయి అని. సత్యుగంలో మీరుంటారు. అక్కడ ఏ చరిత్రను గుర్తు చేసుకుంటారు? ఏం చరిత్రను ఉండదు అక్కడ. చరిత్ర భూగోళాలే ఉండవు. భూగోళం ఉండదు. భూగోళం సబ్జెక్ట్ కూడా ఉండదు.
దానికి పూర్వం ఉన్నది కలియుగము. వారి చరిత్రను తెలుసుకోవడం వల్ల ఉపయోగమేముంది? ఇక్కడ బాబా వద్ద కూర్చున్నారని మీకు తెలుసు. బాబా టీచరు మరియు సద్గురువు కూడా. అందరి అందరి సద్గతిని చేసేందుకు బాబా వచ్చారు. ఆత్మలందరినీ తప్పకుండా వాపస్ తీసుకెళ్తారు. మనుషులు దేహాభిమానం లేకొచ్చి అన్నీ మట్టిలో కలిసిపోతాయి అంటారు. అంతేగాని ఆత్మ వెళ్ళిపోతుందని, ఈ శరీరం మట్టితో తయారైన కారణంగా అంతమైపోతుందని తెలుసుకోలేరు. ఆత్మలైన మనము ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకుంటాం. ఈ ప్రపంచంలో ఇది మన అంతిమ జన్మ. ఇక్కడ అందరూ పతితులుగా ఉన్నారు. ఎవరు సదా పావనులుగా ఉండలేరు. సతోప్రధానంగా, సత్వంగా, రజోప్రధానంగా, తమోప్రధానంగా అవుతారు. సతో రజో తమో. అందరూ ఈశ్వరుని రూపాలే అంటారు. ఈశ్వరుడేమన్నా సతో రజో తమోలేకొస్తారా? అందరూ ఈశ్వరుని రూపాలే అంటారు. మనుషులు వేరు, ఈశ్వరుడు వేరు. ఈశ్వరుడు ఈ ఆట ఆడేందుకు తన అనేక రూపాలను తయారు చేశాడని వారు అంటారు. <laughs> లెక్కాచారాల గురించి వారికి ఏమీ తెలియదు. వారికి ఆట ఆడేవారి గురించి కూడా ఏమీ తెలియదు. బాబాయే కూర్చొని మొత్తం ప్రపంచ చరిత్ర భూగోళాల గురించి తెలియచేస్తున్నారు. ఆటలో ప్రతి ఒక్కరి పాత్ర వేరువేరుగా ఉంటుంది. అందరి స్థితులు వేరువేరుగా ఉంటాయి. ఎవరు ఏ స్థితిలో ఉంటే వారికి అలాంటి మహిమ జరుగుతుంది. ఈ విషయాలన్నింటినీ బాబా సంగమ యుగంలోనే వచ్చి అర్థం చేయిస్తున్నారు.
शांति की शक्ति से शांति जग में लानी है। शांति की शक्ति से शांति जग में लानी है।
బాబా అంటున్నారు, సంగమ యుగంలోనే వచ్చి బాబా మనకు అర్థం చేయిస్తున్నారు. లక్ష్మీనారాయణలకు స్వదర్శన చక్రం ఇవ్వడం జరగదు. ఈ అలంకారాలు ఇప్పటివే. మూలవతనంలో కేవలం ఆత్మలైన మనం నివసిస్తాం. సూక్ష్మవతనంలో ఏమీ ఉండదు. జంతువులు, మనుషులు మొదలైనవన్నీ ఇక్కడ ఈ సాకార లోకంలో ఉంటాయి. సత్యుగంలో నెమలిని చూపిస్తారు, అంతేకాని అక్కడ నెమలి ఈకలను తీసి తలపైన పెట్టుకోరు. నెమలికి దుఃఖాన్ని ఇవ్వరు కదా, తీస్తే ఈకలు అప్పుడు నొప్పిస్తుంది కదా. అలాగే కింద పడిపోయిన నెమలి ఈకల్ని కూడా తలపైన ఉంచుకోరు. కిరీటంలో కూడా అసత్యమైన గుర్తులను చూపించారు.
అక్కడ అన్నీ సుందరమైన వస్తువులే ఉంటాయి. నెమలి ఎందుకు చూపిస్తారంటే పవిత్రతకు గుర్తుగా. అసహ్యమైన వస్తువుల నామరూపాలు కూడా అక్కడ ఉండవు. చూస్తే అసహ్యం కలిగే వస్తువులేవి అక్కడ ఉండవు. ఇక్కడ అసహ్యం కలుగుతుంది కదా, అక్కడ జంతువులకు కూడా దుఃఖం ఉండదు. సత్యుగం ఎంత అద్భుతంగా ఉంటుంది. దాని పేరే స్వర్గం, హెవెన్. అది కొత్త ప్రపంచం. ఈ పాత ప్రపంచంలో వర్షం కారణంగా ఇల్లు పడిపోతూ ఉంటాయి, మనుషులు చనిపోతారు, భూకంపాలు వస్తే అందరూ లోపలికి వెళ్ళిపోతారు పాపం భూమిలోకి. సత్యుగంలో చాలా తక్కువ మంది ఉంటారు. ఆ తర్వాత తర్వాత వృద్ధి అవుతూ పోతారు. మొట్టమొదట సూర్యవంశీయులు వాళ్ళు ఉన్నప్పుడు బాబా అంటారు, ఇరవై సూర్యవంశీ ప్రపంచం నడుస్తూ ఉన్నప్పుడు ఇరవై ఐదు శాతం ప్రపంచం పాతగా అవుతుంది. అప్పుడు చంద్రవంశీయులు వస్తారు. సత్యుగం పన్నెండు వందల యాభై సంవత్సరాలు ఉంటుంది. అది నూటికి నూరు శాతము కొత్త ప్రపంచం. అక్కడ దేవీ దేవతలు రాజ్యం చేస్తారు. మీలో కూడా చాలామంది ఈ విషయాలను మర్చిపోతూ ఉంటారు. మనమే దేవతలుగా ఉంటిమి, మనమే ఇన్ని జన్మలు తీసుకున్నాము, ఇప్పుడు ఇలా అయినాము, ఇవన్నీ మనం కూడా మనలో కూడా నంబర్ వార్ పురుషార్థానుసారంగానే గుర్తుంటుంది. అక్కడ దేవీ దేవతల రా దేవీ దేవతలు రాజ్యం చేస్తారు. మీలో కూడా చాలామంది ఈ విషయాలను మర్చిపోతూ ఉంటారు. మీరు మీకోసం విశ్వంలో స్వర్గరాజ్యాన్ని స్థాపించుకుంటారు. నేను అందులో ఏమవుతాను అని మిమ్మల్ని మీరు చూసుకోవాలి. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते नमस्ते నమస్తే బాబా నమస్తే. Thank you బాబా. సారం, ఈ పురుషోత్తమ సంగమ యుగంలో స్వర్గము యొక్క దేవీ దేవతలుగా అయ్యేందుకు చదువు చదువుకొని స్వయాన్ని అర్హులుగా చేసుకోవాలి. పురుషార్థంలో ఎప్పుడూ నిరుత్సాహపడకూడదు, ఎప్పుడూ నిరుత్సాహం ఉండకూడదు. దేంట్లోనూ ఏ పని చేయాలన్నా నిరుత్సాహం ఉండకూడదు. పురుషార్థంలో నిరుత్సాహం ఉండకూడదు. నిరుత్సాహం ఎవరికి వస్తుందంటే ప్రాప్తి ఆదాయం లేని వాళ్లకు. సెకండ్ పాయింట్, ఈ బేహద్ ఆటలో ప్రతి ఒక్కరి పాత్ర మరియు స్థాయి వేరువేరుగా ఉంటుంది. ఎవరి స్థాయి ఏ విధంగా ఉంటుందో వారికి ఆ విధమైన గౌరవం లభిస్తుంది. ఈ రహస్యాలన్నీ అర్థం చేసుకొని ప్రపంచ చరిత్ర మరియు భూగోళాలను గుర్తు చేసుకుంటూ స్వదర్శన చక్రధారులుగా అవ్వాలి. వరదానం, బాబా యొక్క ప్రతి శ్రీమతాన్ని పాలన చేసే సత్యమైన స్నేహితులుగా ప్రియంగా కండి. వివరణ, ఏ పిల్లలైతే సదా ఒక్క బాబా స్నేహంలో లవలీనమై ఉంటారో వారికి బాబా యొక్క ప్రతి మాట ప్రియంగా అనిపిస్తుంది. ప్రశ్నలు సమాప్తమైపోతాయి. బ్రాహ్మణ జన్మకు పునాదినే భగవంతుని పైన, బాబా పైన స్నేహం. ఎవరైతే స్నేహిలుగా ప్రియులుగా ఉంటారో వారికి బాబా శ్రీమతాన్ని పాలన చేయడంలో కష్టమనిపించదు. స్నేహము కారణంగా బాబా ఏదైతే అన్నారో దాన్ని నా గురించే అన్నారు, అది నేనే చెయ్యాలి అన్న ఉత్సాహం. చూడండి బాబా ఏమంటున్నారు, నా గురించే అన్నారని ఫీలింగ్ లేక రారు, కానీ నా కోసం బాబా చెప్పారని ఉత్సాహం లేకొస్తారు. స్నేహి ఆత్మలు విశాల హృదయం కలిగి ఉంటారు. కావున వారి కోసం ప్రతి పెద్ద విషయం కూడా చిన్నగా అయిపోతుంది. స్లోగన్: ఏదైనా విషయంలో ఫీల్ అవ్వడం కూడా ఫెయిల్ అయ్యేందుకు గుర్తు. అవ్యక్త ప్రేరణ. ఇప్పుడు లగన్ యొక్క అగ్నిని ప్రజ్వలితం చేసుకొని యోగాన్ని జ్వాలా స్వరూపంగా తయారు చేసుకోండి. జ్వాలా స్వరూప స్థితిని అనుభవం చేసేందుకు నిరంతరము స్మృతి అనే జ్వాలను ప్రజ్వలితం చేసుకోండి. ఇందుకు సహజ విధి సదా స్వయంని సారథి మరియు సాక్షిగా భావిస్తూ నడుచుకోండి. ఆత్మ ఈ రథానికి సారథి. ఈ స్మృతి స్వతహాగానే ఈ రథము అనగా దేహము నుండి లేదా ఏ విధమైన దేహ భ్రాంతి నుండి అయినా అతీతంగా అవుతుంది. ఈ శరీరం రథము, నేను రథానికి రథసారథిని అని ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడు దేహభ్రాంతి నుండి దూరం అయిపోతాం. స్వయంని సారథిగా భావించడం ద్వారా సర్వ బలహీనతలు మీ కంట్రోల్లో ఉంటాయి. మనసు, బుద్ధి, సంస్కారాలనే సూక్ష్మశక్తులు కూడా మీ ఆజ్ఞానుసారంగా నడుచుకుంటాయి. అప్పుడే మన స్థితి జ్వాలాస్వరూప స్థితి కాగలుగుతుంది. అచ్చా, ఓం శాంతి. ఓం శాంతి బాబా. Thank you Baba.